నమస్తే, welcome to Arjuna channel. ప్రస్తుతం మనం నలభై రెండవ డివిజన్ నుంచి బీఆర్ఎస్ కార్పొరేటర్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి మంజుల యాదవ్ గారితో ఉన్నాము. వారితో మాట్లాడుతున్నాం. నమస్కారం అండి.
నమస్కారం.
చెప్పండి, ప్రచారం ఎలా సాగుతుంది?
చాలా బ్రహ్మాండంగా జరుగుతుందండి. ముందుకు ఏదైతే వెళ్తున్నామో, గతంలో మా ప్రభుత్వం కేసీఆర్ సార్ ఉన్న హయాంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసారు.
ఓకే
సో ఇక్కడ ఏంటంటే మన కాంగ్రెస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు వెళ్ళినారు, ఇక్కడ కార్పొరేటర్ చేసారు, చేస్తుంది ఏం లేదు, ఓట్లు వేసుకొని వెళ్ళిపోవడం తప్ప ప్రజల సమస్యను తీర్చలేకపోయారు. ఇంకోటి ఏంటంటే నేను ఇక్కడ గల్లీ వాసిని, పుట్టి పెరిగినా కాబట్టి నేను కౌన్సిలర్ లేనప్పుడు చాలా అభివృద్ధి కార్యక్రమాలు ముందు తీసుకెళ్ళగలిగినాను.
ఓకే
అంతేకాకుండా ప్రతి ఒక్కరికి పింఛన్లు కానీ, అంటే వాళ్ళ కనీస అవసరాలు తీర్చడానికి నేను ముందున్నాను కాబట్టి చాలా సంతోషంగా ఉందండి.
ఓకే మీరు ఇప్పుడు ఇంటింటికి ప్రచారం నిర్వహిస్తున్నారు కదా, మీ డివిజన్ లో మీరు గమనించినటువంటి సమస్యలు?
ఇంకా చూసానంటే రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ అవి చాలా సమస్యలు, వీధి లైట్లు కానీ అవి లేకపోవడం, అంటే ప్రజలకు కావాల్సింది ఏంది కనీస అవసరాలు, అవి కూడా తీర్చలేకపోయారు.
ఓకే
అంటే మా ప్రభుత్వం ఉన్నప్పటికీ ఇక్కడ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ ఓట్ల మట్టిగా చేసుకొని ఎక్కడో నాన్ లోకల్కి వెళ్ళిపోవడం, నాన్ లోకల్గా వెళ్ళిపోవడం జరిగింది.
ఓకే
ఆ సమస్యలను అలా ఉండే అంటే పోయి చెప్పాలి, అంటే ఈ సమస్యకి ఏంటైనా మనం ప్రభు ప్రజలు ఎవరైతే మనం నమ్మకంగా గెలిపించుకుంటారో వాళ్ళ సమస్యలు తీర్చడానికి మనం ఉంటాం. అలాంటిది వాళ్ళు ఖాళీ గెలిచామా పోయామన్నట్టు చూసారు తప్ప ఇక్కడ సమస్యలను వదిలేసిపోయారు.
అంటే ప్రస్తుతం చూసుకున్నట్టయితే బీజేపీ ఏమో మన ఎంపీ, మన ఎమ్మెల్యే, మన మేయర్ అనే సిద్ధాంతంతో ఉన్నారు. కాంగ్రెస్ ఏమో మన రాష్ట్ర ప్రభుత్వం ఉంది అని వాళ్ళు అంటున్నారు. మరి వారి పోటీని మీరు వెళ్తారు?
మాకు ఒకటే అండి, మాకు అభివృద్ధి లక్ష్యము. మా కేసీఆర్ బాస్ ఏదైతే ఉన్నారో తెలంగాణ తీసుకురావడంలో తన చరిత్రలో మర్చిపోలేరు ఎవరు. మేము మా ప్రజలు మా ప్రజలు మా మా సమస్యలు ఫీల్ అయి చేసిన ప్రభుత్వం ఏదన్నా ఉందంటే ఇన్నేళ్ల చరిత్రలో మాకు కేవలం అది బీఆర్ఎస్ పార్టీకే సొంతం. సో మా ప్రజలు మా ప్రజల సమస్యలు తీర్చుకోవడానికి మేము ముందడుగుతున్నాం. నేను కూడా ఎక్కడికి వెళ్ళినా చూస్తే ప్రజలు చాలా బ్రహ్మరథం పడుతున్నారు. సవర్ణ వర్ణాలు చాలా సంతోషంగా నన్ను ఆహ్వానిస్తున్నాయి. ఇక్కడ చూసినట్టయితే మా మైనార్టీ సోదర సోదరుమణులు చాలా వాళ్ళ లోపలికి పిలిచి వాళ్ళలో బిడ్డలాగా నన్ను ఆప్యాయతంగా చూస్తుంటే చాలా సంతోషంగా అనిపిస్తుందండి. కొన్ని చేర్చుకుంటున్నారు.
ఓకే, ప్రజలకు మీరు గెలిచాక ఎలాంటి హామీలు ఇవ్వబోతున్నారు, ఏం చేయాలనుకుంటారు?
ఇక్కడ అంటే ప్రజలకు ఏదైతే సమస్య ఉందో నా ముందుకు తీసుకొస్తున్నారు. కొంతమంది ఉన్నారు కమ్యూనిటీ హాల్ అని అడిగారు నన్ను మైనార్టీ సోదరులు. అది రైట్, చిన్న పాపం వాళ్ళకి గరీబ్ వాళ్ళకి చిన్నగా మ్యారేజ్ చేసుకుందామంటే ఒక ఆడపిల్లకి చేద్దామంటే ఫంక్షన్ హాల్లో చూస్తే లక్షల్లో ఖర్చు ఉంది. అదేదో కొంచెం ఆ ఫంక్షన్ హాల్లో కదా కానీ మైనార్టీ అదే కమ్యూనిటీ హాల్ ఏర్పాటు చేసినట్టయితే వాళ్ళకి యూస్ఫుల్ అవుతుంది గరీబ్ వాళ్ళకి. సో అది చిన్న చిన్న వాటి అడుగుతున్నారండి. ఖచ్చితంగా వాళ్ళు ఇప్పుడు మీరు గెలవండి, మాకు మీరు ముఖ్యం, మాకు మా ఇంట్లో ఆడబిడ్డ, మా లోకల్ బిడ్డ, మా పుట్టి పెరిగిన దానివి మీరు ఉండాలి, మా సమస్యలు మీకే అని చెప్పేసి బ్రహ్మరథం పడుతున్నారు. మేము కూడా అదే విధంగా వెళ్తున్నామండి.
అంటే సాధారణంగా సాధారణ ప్రజలు ఏమనుకుంటారంటే, తెలియని వాళ్ళు ఏమనుకుంటారంటే అధికారంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, బీఆర్ఎస్ అభ్యర్థి గెలిస్తే మాకు ఎలాంటి అభివృద్ధి జరగదేమో అని అనుకుంటారు.
అలా ఏమి ఉండదండి. లీడర్ అనే వాళ్ళు చేసే సత్తా ఉండాలా. గవర్నమెంట్ లో అది ఉంది ఇది ఉందని కాదు, ప్రజల నాడి తెలిసి ఉండాలా. నా గర్వకారణం ఏంటంటే ఇక్కడ పుట్టి పెట్టిన బిడ్డను కాబట్టి ప్రజల వాళ్ళ నాడి నాకు తెలుసు. అంటే ఏంది ఏం చేస్తే వాళ్ళకి బాగుంటది ఏంటి అని చెప్పేసి. గత వాళ్ళు ఇక్కడ చేసారు తప్ప ఏం కౌన్సిలర్ చేశారు తప్ప వాళ్ళు ఏం చేయలేకపోయారు. సో అది గవర్నమెంట్ ఎక్కడ ఉంది అని కాదు, చేసే మనసు ఉండాలండి. మనసున్న మహారాజు ఎవరన్నా అంటే మా కేసీఆర్ సార్ ఉన్నారు, ఇక్కడ మా గణేష్ అన్న ఉన్నాడు. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మీరు చూస్తున్నారు. న్యూ కలెక్టరేట్ కానీ ప్రజలు ఎక్కడెక్కడ తిరగొద్దని కలెక్టరేట్ ఒక దగ్గర, IT hub కట్టారు, నాక్ బిల్డింగ్ కట్టారు. సో ఇంత విధంగా ఒక శ్మశాన వాటికలు కూడా పార్కులు తగ్గించేలాగా ఇక్కడ మీరు చూసినట్టయితే బైపాస్ లో బ్రహ్మాండంగా రోడ్లు, గ్రీన్ లైట్స్. సో అలా చేయడం అనేది అందరికి సాధ్యం కాదు. అది ప్రజల మనుషులకు లీడర్ అనే వాళ్ళకి ఏ గవర్నమెంట్ ఉన్నా చేసినా చేసే మనసు ఉండాలని, ఆ మనసు మా బీఆర్ఎస్ పార్టీకే సొంతం.
చివరిగా మీ డివిజన్ ప్రజలకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఖచ్చితంగానే బ్రహ్మ ఇప్పుడు చూసినట్టయితే చాలా ఎక్కడ వెళ్ళినా వాళ్ళ ఇంట్లో ఆడపడుచులాగా సబండ వర్ణాలు నన్ను రిసీవ్ చేసుకున్న ఆప్యాయతంగా నన్ను దగ్గర తీసుకుంటున్నారు. చివరి ఏంటంటే నాకు ఒక ఒక ఆడబిడ్డ ఒక అవకాశం అయితే నేను ముందుకెళ్ళి ఖచ్చితంగా వాళ్ళకు ఏదైతే ఉన్నాయో హామీలు నెరవేర్చడానికి ఫుల్ఫిల్ చేస్తానని మాటిస్తున్నాను. నలభై రెండవ డివిజన్ ప్రజలందరికీ నమస్కారం. మీ ఆడబిడ్డగా మేము ముందుకు వచ్చినాను. ఇక్కడే పుట్టి పెరిగిన బిడ్డను కాబట్టి ఇక్కడ సమస్యలు ఏంటో నాకు తెలుసు. ఎవరో నాన్ లోకల్ వాళ్ళు వస్తారు పోతారు, ఓట్ల కోసమే ప్రయత్నిస్తారు తప్ప ఏం చేసి ఉండదు. దయచేసి మీరు ఆలోచించి ఒక అవకాశం నాకు ఇస్తే ఖచ్చితంగా గల్లీ రుణం తీర్చుకుంటానని చెప్పేసి అంటున్నాను. ఎందుకంటే నేను గత ప్రభుత్వం నుండి దాదాపు పద్నాలుగు సంవత్సరాల నుండి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాను. అంతేకాకుండా యాదవ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ గా పది సంవత్సరాల నుండి కంటిన్యూ కొనసాగుతున్నాను. సో నాకు అనుభవం ఉన్న ఒక నాయకురాలుగా నాకు తెలుసు. అందుకే నేనేమంటున్నానంటే మీ సమస్యలు తీర్చడానికి నేను ముందై ఉంటాను. దయచేసి మీరు ఆశీర్వదించి మంచి మెజార్టీతో గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Forty two division Manjula Yadav.